త్రోవలకు తొలగిపోయేవారు. అంటే ముందు రాజమార్గంలోనే వెళుతూ ఉంటారు, తర్వాత ఏమవుతారనమాట వీళ్ళు వంకర త్రోవలకి వెళ్ళిపోతూ ఉంటారు. బిలామును గురించి దేవుని వాక్యంలో వ్రాయబడింది, అతడు వంకరి త్రోవలోనికి వెళ్ళిపోయినాడంట. యూదాపత్రికలో ఆ మాటలు మనకు కనపడుతూ ఉంటాయి. బిలాము దేవుని బిడ్డ నడిచిన మార్గము, కయీను నడిచిన మార్గము, బిలాను నడిచిన మార్గము.
వారికి మార్గము బహుమానం.
పదకొండవ వచనంలో అయ్యో వారికి శ్రమ.
అయ్యో వారి వారికి శ్రమ. వారు కయీను నడిచిన మార్గములో నడిచిరి.
యూదాపత్రిక ప్రకటన గ్రంథానికి ముందుంటుంది పుస్తకం, అది చిన్న ఒకే అధ్యాయం ఉంటుంది. అక్కడ వ్రాయబడింది చూడండి, అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి, కోరహు చేసినట్లు తిరస్కారము చేసి నశించిరి.
వారికి వారు కయీను నడిచిన మార్గములో నడిచిరి, బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి. కోరహు చేసినట్లు తిరస్కారం చేసి నశించిరి.
నశించిరి. ముగ్గురు చెప్తున్నాడు ఇక్కడ, కయీనును గురించి, అలాగే బిలామును గురించి, కోరహును గురించి తెలియజేస్తున్నాడు. వీళ్ళు ఎవరంటే భక్తి కలిగి జీవించే వాళ్ళే, మంచివాళ్లే. కానీ ఏమైపోయారు అంటే తెలుసండి, చెడ్డ త్రోవలోకి వెళ్ళిపోయి. కయీను ఎవరు ఆయన? ఆదాము యొక్క ఆదాము హవ్వల ప్రథమ సంతానం అన్నమాట, మొదటి కుమారుడు. తల్లిదండ్రులతో దేవుడు మాట్లాడేటప్పుడు కయీను కూడా దేవుని మాట వింటూ ఉండేవాడు కదండి. దేవుని సహవాసం కయీను కూడా అనుభవించిన వాడే. కానీ ఏమైపోయినాడంటే తన సహోదరుడైనటువంటి హేబేలు శ్రేష్టమైన అర్పణ దేవునికి అర్పించినప్పుడు సహించుకోలేకపోయాడు, అసూయ వచ్చేసింది. ఆ భక్తి మార్గంలో నుండి ప్రక్కకి వెళ్ళిపోయినాడు. ప్రక్క వెళ్ళిపోయి ఏం ఆలోచన చేస్తున్నాడు, వీళ్ళు లేకుండా పోతే ఇక ఎవడు ఉండడు కదా, దేవుడు నన్నే అంగీకరిస్తాడు, నేనేది చెప్పినా దేవుడు ఒప్పుకుంటాడు, ఇక నేను తప్ప ఆయనకి కానుక ఇచ్చేవాళ్ళు ఎవరు ఉంటారు కనుక ఈ హేబేల్నే లేకుండా చేద్దామనే దురాలోచన వాడికి పుట్టి. ఎంత భయంకరమైన దురాలోచన అండి, సొంత సహోదరుణ్ణి అసలు లేకుండానే చేసేయాలి. ఎంత దురాలోచన, ఎంత దురాలోచన. తప్పు త్రోవలోనికి వెళ్ళిపోయినాడు, శాపగ్రస్తుడైపోయినాడు. అనేక సంవత్సరాలు కయీను భూమి మీద జీవించినట్లుగా దేవుని వాక్యంలో వ్రాయబడింది. కానీ దేశదిమ్మరిగా శాపగ్రస్తమైన జీవితాన్ని అనుభవిస్తూ బ్రతికాడు. నెమ్మది లేదు, సంతోషం లేదు, సుఖం లేని జీవితం, శాపగ్రస్తమైన జీవితం జీవించాడు. ఆయనే అన్నాడు, నన్ను చంపేసయ్యా అన్నాడు దేవుణ్ణి. ఏమన్నాడు చెప్పండి? ఎవరన్నా అడుగుతారా ఆ మాట? నన్ను చంపేయ్యా అని అడుగుతారా? నన్ను బతికించమని అడుగుతారు కదా. ఎంత జబ్బులో ఎంత ముసలోళమైనా ఇంకా బతికించయ్యా అని అడుగుతారు. కానీ కయీను ఏమన్నాడు తెలుసా? నన్ను ఎవడైనా చూస్తే వాడు నన్ను చంపును కాకన్నాడు. చంప దేవుడు అన్నాడు, నిన్ను ఎవడు చంపడరా బాబు, నువ్వు తప్పుడు త్రోవలోనికి వెళ్ళావు కనుక నీ బ్రతుకంతా నువ్వు శాపాన్ని అనుభవిస్తూ బ్రతకాల్సిందే.
నీ జీవితకాలమంతా నువ్వు శాపాన్ని అనుభవిస్తూ బ్రతకాల్సిందే అన్నాడు. తప్పుడు త్రోవలోనికి వెళితే శాపం అనుభవిస్తాము. ఏదో బ్రతుకుతున్నామన్న పేరు ఉంటుంది కానీ ఆ బ్రతుకు బ్రతికినట్లుగా ఉండదు. ఒకసారి నీ జీవితానికి నీకే విరక్తి పడుతుంది. అసలు ఎందుకు బతుకుతున్నా నేనా, ఈ బతుకు బతికేదంటే సచ్చేదానికి బో మేలు, అందరు చస్తున్నారు ఏంటో సావు నాకు రావట్లేదు అన్నట్లుగా ఉంటుంది నీకు. అనుకుంటున్నావు ఎప్పుడన్నా అట్లా అనుకుంటున్నావు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? తప్పు త్రోవలోనికి వెళ్ళావన్నమాట. దాని అర్థం దారి తొలగిపోయావన్నమాట. బతకాలనుకునేవాడు ఎవడు? మంచిగా ఉన్నవాడు బతకాలనుకుంటా, చెడ్డగా ఉన్నవాళ్ళు విరక్తి పుట్టేసి జీవితం మీద చిచ్చిచ్చి ఈ బతుకని అవసరం రా బాబు, చచ్చిపోతే పోద్ది అనుకుంటా. అర్థమైందండి? కాబట్టి కయ్యూను పలికిన మాట ఏంటో తెలుసు, నన్ను ఎవడైతే కనుగొంటాడో వాడు నన్ను చంపును కాకంటే దేవుడు అన్నాడు, నువ్వు చావకూడదురా నాయన, నువ్వు అనేకులకు ఒక హెచ్చరికగా ఉండాలి, కాబట్టి నువ్వు బ్రతకాలి. అయితే ఎలాంటి బ్రతుకు బ్రతుకుతావో తెలుసా? జీవితకాలం అంతా శపించబడిన వాడవై బ్రతుకుతావు, శాపమే నీ మీద ఏలుబడి చేస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ కయీను అలాంటి తప్పు త్రోవలోనికి వెళ్ళిపోయినాడు, తన సహోదరుని చంపేశాడు. ఈ బిలాము నడిచిన తప్పు త్రోవ, తప్పుడు బోధ బోధించాడు. దేవుడేమో తన ప్రజలైన ఇశ్రాయేలును ఆశీర్వదించమని చెప్తే బాలాకురాజు బహుమానాలు చూపిస్తున్నాడు. ఈ వెండిస్తాను, ఈ బంగారం ఇస్తాను, నీకు ఘనతనిస్తాను, నీకు సన్మానం చేస్తాను, నిన్ను గొప్పగా నా రాజ్యంలో హెచ్చిస్తాను అంటే దేవుడు చెప్పిన మాట ప్రకారం ఈ బిలాము మౌనంగా ఉండిపోవాలి కదా. సరే చూద్దాం, ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే ఇంకో చోట అని ఓ నాలుగు చోట్లకి వెళ్ళాడు. దేనికోసమో తెలుసా? బహుమానమును ఆశించినాడంట. తప్పు త్రోవలోనికి వెళ్ళాడు. ఒక సేవకుడుగా, దైవజనుడిగా ఉండి కూడా, దేవుని బిడ్డ ఒక విశ్వాసిగా ఉండి మనం తప్పు త్రోవలోనికి వెళితే శాపాన్ని అనుభవిస్తాం. బిలాము చివరికి ప్రవక్తయే కానీ ఏమైపోయినాడో తెలుసా అండి? తప్పు త్రోవలోనికి వెళ్ళిన తర్వాత జీవితం పతనం చేసుకున్నాడు. నువ్వు ఎవరివైనా సరే, ప్రవక్తవైనా, విశ్వాసమైనా, లేక ఎంత భక్తి కలిగిన వ్యక్తివైనా, ఆ భక్తి మార్గంలో నుండి తొలగిపోయావు అంటే శాపాన్ని నువ్వు కొని తెచ్చుకుంటావు. ఆ తర్వాత కోరహు గురించి